హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. ఈ blouses అన్ని నేను ఓన్గా డిజైన్ చేసుకున్నానండి. ఇవి ఎలా డిజైన్ చేసుకున్నానో చూపించే ముందు ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది మంచి గ్రీన్ కలర్ అండి. మరి వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ ఇది మంచి గ్రీన్ కలర్. నేను ఈ గ్రీన్ కలర్ పైన ఇలా డిజైన్ చేశాను చూడండి. టూ లైన్స్ బాల్ చైన్ ఇది అండ్ ఫ్లవర్ అండి. ఇవి నేను స్టార్టింగ్లో చూపించాను ఈ ఫ్లవర్స్ ఎలా స్టిచ్ చేయాలనేది కూడా మన ఛానల్లో. బాల్ చైన్ తీసుకొని ఇలా నేను ఫస్ట్ ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి అంటించేసాను. ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి అంటించేసి ఆ తర్వాత టాకాలు వేశాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. బ్లౌజ్ మాత్రం చాలా హెవీగా ఉంది. ఇలా మనం గ్రీన్ కలర్ పైన వర్క్ చేసుకుంటే పింక్, రెడ్, ఎల్లో అన్ని శారీస్ పైకి సెట్ అవుతుందండి. ఇలా మనం కలర్స్ యూజ్ చేయకుండా గోల్డ్ చైన్తో, అంటే గోల్డ్ బాల్ చైన్ ఇలా గోల్డ్ దాంతో యూజ్ చేసి చేస్తే అన్ని శారీస్ పైకి ఈజీగా సెట్ అయిపోతుంది. ఫ్రంట్ కూడా ఇలా చేశాను చూడండి. నేను ఇది స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన వర్క్ చేసుకున్నదే, ఆల్రెడీ కుట్టి చేసుకున్న బ్లౌజ్ పైన ఇలా వర్క్ చేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ మనం హ్యాండ్స్కి ఎలా అయితే డిజైన్ చేసామో అలాగే బ్యాక్ సైడ్ కూడా డిజైన్ చేశాను. అండ్ అక్కడక్కడ ఒక మూడు చిన్న గోల్డ్ పూసలు ఉంటాయి కదా, వాటిని స్టిచ్ వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా హెవీగా ఉంటుంది ఈ బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం శారీస్ పైకి సెట్ అయిపోతుంది గ్రీన్ కలర్ కాబట్టి. ఇక్కడేమో ట్రయాంగిల్ షేపు, ట్రయాంగిల్ షేపు నేను ఇలా చిన్న చిన్నగా కుట్టేశాను పూసలని. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది ఈ బ్లౌజు. మనం ఇంకొక బ్లౌజ్ని కూడా చూద్దాము. ఇది ఇంకొక బ్లౌజు, ఆనంద బ్లూ కలరు. ఇది పట్టు శారీ మీద బ్లౌజు. ఇలాంటి పట్టు శారీ ఉంది నాకు, సో ఆ పట్టు చీర మీద బ్లౌజు. ఇది నా మ్యారేజ్ అప్పటి బ్లౌజ్ అండి. ఇక్కడ నాకు ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నప్పుడు ఇలా లేస్ ఉంటుండే కదా, అప్పట్లో లేసులు ఉండే కదా, ఆ లేస్ పెట్టేసి మా టైలర్ ఆంటీ స్టిచ్ వేసింది. నేనేం చేశానంటే ఆ లేస్ బయట నుంచి పెట్టి స్టిచ్ వేయడం వల్ల ఆ లేస్ నేను తీసేసి ఇలా కాయిన్ వర్క్ వేసాను. లక్ష్మీదేవి రూపు కాయిన్స్ అండి ఇవి. చూడండి, ఇలా నేను ఫస్ట్ ఒక రెండు లైన్లు బాల్ చైను, ఒక లైన్ స్టోన్ చైను, మళ్ళీ ఒక టూ లైన్స్ బాల్ చైను, ఇలా మొత్తం ఫైవ్ లైన్స్ వేసాను నేను. ఫ్యాబ్రిక్లు పెట్టి అంటించేయడమేనండి, కాకపోతే నీట్గా అంటించేయాలి. అంటించాక వీటిని పైకి లేవకుండా టాకాలు కూడా వేయాలి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది. ఇవన్నీ లక్ష్మీదేవి రూపు కాయిన్స్. ఇది స్టిచ్ చేసి గ్రీన్ కలర్ స్టోన్ అంటించానండి, నా శారీ మ్యాచింగ్ కలర్. ఇలా మళ్ళీ గోల్డ్ పూసలు అంటించేసాను. మధ్య మధ్యలో డైమండ్ స్టోన్స్, ట్రయాంగిల్ షేప్లో డైమండ్ స్టోన్స్ అంటించా. మొత్తం బ్లౌజ్ అంతా ఇలాగే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ కలర్ చాలా బాగుంటుందండి బ్లౌజ్ మాత్రం.
నెక్కుకి ఎలా వేసామో సేమ్ బ్యాక్ మొత్తం అలాగే వేసుకున్నాను. హ్యాండ్స్కి మాత్రం వేయలేదు, పట్టు హ్యాండ్స్ ఉన్నాయి కదా ఇలాగే ఉండనివని వదిలేసాను. ఒకవేళ మనం హ్యాండ్స్కి వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా సేమ్ మన బ్యాక్ ఉంది కదండి, బ్యాక్ క్లాత్నే తీసుకోవాలి. సపరేట్గా హాఫ్ పట్టు క్లాత్ దొరుకుతుంది కదా, హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్స్కి మనము అటాచ్ చేయించుకొని సేమ్ లక్ష్మీదేవి కాయిన్స్ ఎలా అయితే మనం బ్యాక్ నెక్కి వేసామో సేమ్ అలాగే హ్యాండ్స్ మొత్తం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకొక బ్లౌజ్, ఇది కూడా నేను సపరేట్గా తీసుకున్నానండి. హాఫ్ పట్టు క్లాత్ సపరేట్గా తీసుకొని స్టిచ్ వేసింది, అన్ని శారీస్ మీదకి సెట్ అవ్వాలని. ఇవి కూడా సిక్స్ ఎంఎం సిక్స్ ఎంఎం అనుకుంటానండి గోల్డ్ బీడ్స్. గోల్డ్ బీడ్స్ని నేను ఇలా ఒక టూ లైన్స్ స్టిచ్ వేసేసాను. ఫస్ట్ నార్మల్ నీడిల్తోనండి ఇదంతా స్టిచ్ వేసిన తర్వాత అక్కడక్కడ స్టిచ్ వేసుకుంటూ వచ్చా. టూ లైన్స్ వేసాక చూడండి ఇలా ఒక పెద్ద బీడు మళ్ళీ ఒక చిన్న బీడు స్టిచ్ వేసి చిన్న చిన్న బీడ్స్ మళ్ళీ ఇలా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ స్టిచ్ వేసేసాను. నెక్ మొత్తం ఇలాగే చేశాను. ఫ్రంట్ కూడా సేమ్ అలాగే చేసిన చేశానండి. ఇప్పుడు హ్యాండ్స్కి చూద్దాము. హ్యాండ్స్కి ఇలా చేశాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. మధ్యలో ఒక గోల్డ్ కుందన్ అంటించేసి దాని చుట్టూ స్టోన్ చైను, మళ్ళీ బాల్ చైన్స్, తర్వాత మళ్ళీ స్టోన్ చైను, మళ్ళీ ఒక పెద్ద బీడు చిన్న బీడు స్టిచ్ వేసి మళ్ళీ బాల్ చైను, మళ్ళీ ఒక పెద్ద బీడు ఒక చిన్న టూ చిన్న బీడు స్టిచ్ వేసి ఇలాగే రౌండ్ స్టిచ్ వేశాను. సేమ్ మనము నెక్కు ఎలా అయితే వేసామో హ్యాండ్స్కి కూడా బార్డర్ అలాగే వేసేసి అక్కడక్కడ చిన్న చిన్న బీడ్స్ స్టిచ్ వేసానండి. చాలా హెవీగా ఉంటుంది. ఈ బ్లౌజ్ కూడా మ్యాక్సిమం అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అయిపోతుంది. బ్లూ కానివ్వండి, పింక్ కానివ్వండి. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన వర్క్ చేసుకున్నదే. ఇలా హాఫ్ పట్టు క్లాత్ మనం తీసుకొని ఇలా గోల్డ్ బీడ్స్తో స్టిచ్ వేసుకుంటే మ్యాక్సిమం అన్ని శారీస్ మీద సెట్ అవుతుందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మన పట్టు చీరలు అన్నీ కూడా గోల్డ్ బార్డర్తోనే ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా హెవీ బ్లౌజ్, చాలా బాగుంటుంది కూడా వేసుకుంటే. ఇది సేమ్ ఇలాగే నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన వేసింది. ఇంకొక బ్లౌజ్ చూద్దాము. ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ బ్లౌజ్ పైన ఇలా నేను గ్రీన్ కలర్ సిల్క్ థ్రెడ్తో ఫ్లవర్ స్టిచ్ వేశాను. అలాగే డోరీ కూడా చేశాను. ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ వేయాలి, ఈ డోరీస్ ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ చెక్ చేయండి. చూడండి ఎంత బాగుందో ఈ బ్లౌజ్. ఇది కూడా శారీ పైన బ్లౌజ్ అండి. నేను జస్ట్ నెక్కు మాత్రమే వేశాను, హ్యాండ్స్కు వేయలేదు. ఇప్పుడు హ్యాండ్స్కి వేసుకోకుండా ఇలా శారీలో వచ్చిన బార్డర్ని హ్యాండ్స్కి అటాచ్ చేయించుకుంటున్నారు కదా, సో అలాగే వేసుకున్నాను. నేను చూపిస్తున్న చూడండి, ఈ గ్రీన్ కలర్ Beads ఫ్లవర్ ఉందిగా, అలాంటిదే ఇక్కడ కూడా స్టిచ్ వేశానని చెప్ చూపిస్తున్నాను. కాకపోతే ఇక్కడ నేను షుగర్ బీడ్స్ వేసి స్టిచ్ వేశాను.
అక్కడ సేమ్ బీడ్స్ వేసి స్టిచ్ వేశాను. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన వేసుకున్నదేనండి. ఫ్రంట్ మాత్రం నేను రింగ్ యూజ్ చేయకుండా చేశానండి. బ్యాక్ రింగ్ యూజ్ చేసి చేశాను, కానీ రింగ్ యూజ్ చేయకుండా కూడా ఈ ఫ్లవర్స్ ఎలా స్టిచ్ చేయాలనేది కూడా మన ఛానల్లో నేను వీడియో అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా సేమ్ స్టిచ్ మనం ఆల్రెడీ కుట్టేసుకున్న బ్లౌజ్ పైన చేసుకున్న వర్కేనండి. ఇది కూడా చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ మాత్రం ఎంత నీట్గా వచ్చింది. రెడ్ మీద గ్రీన్ అసలు సూపర్గా అనిపిస్తుందండి కలర్ కాంబినేషన్ కూడా. ఇది ఎల్లో కలర్ అండి. ఇది కూడా ఒక శారీ పైనదే. ఆల్రెడీ స్టిచ్ చేసించిన బ్లౌజ్ పైన నేను ఇలా స్టోన్స్ అంటించేసాను, డైమండ్ స్టోన్స్. ఫస్ట్ ఒక లైన్ అంటించేసి ఆ తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ అంటించానండి. ఈ స్టోన్స్కి కింద బేస్ ఉంటుందండి. బేస్ మనం ఫ్యాబ్రిక్లో పెట్టి అంటించేసి దానిపైన డైమండ్ స్టోన్ అంటించాలి. సేమ్ అక్కడక్కడ ఒక్కొక్కటి అంటించాను. చాలా బాగుంటుందండి ఇది కూడా. బ్లౌజ్ వేసుకుంటే సింపుల్గా ఎలగెంట్గా ఉంటుంది ఈ బ్లౌజు. బట్ నేను చేసిన మిస్టేక్ అండి, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఈ బ్లౌజ్ నేను చైన్ బాలు ఇలా ఫస్ట్ స్టిచ్ వేసేసానండి. స్టిచ్ వేసి ఆ మధ్యలో నేను డైమండ్ స్టోన్స్ అంటించాను. కాకపోతే చేసిన మిస్టేక్ ఏంటంటే ఈ బ్లౌజ్ నేను షాంపూ వేసి వాష్ చేశాను. అంటే బాగా వేసుకోవడం వలన కొంచెం స్వెట్ వస్తుంది కదా, స్మెల్ అయిపోతుంది బ్లౌజులు అనేసి నేను దీన్ని షాంపూ వేసి వాష్ చేశాను. ఇది కూడా స్టిచ్ చేసిన బ్లౌజ్ పైన చేసుకున్న వర్కే. సో ఎవరైనా వర్క్ బ్లౌజులు మాత్రం ఇలా స్టిచ్ వాష్ చేయకపోవడమే బెటర్ అండి. నాకు తెలియక నేను దీన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసాను. సో ఇలా మొత్తం షేడ్ అయిపోయింది కలర్ అంతా. బట్ వేసుకుంటే పర్లేదండి, బాగానే ఉంటుంది. ఇది కూడా చేశానండి తెలియక స్టార్టింగ్లో. బట్ ఇది నేను వన్ టైం చేసేసి పక్కకు పెట్టాను కాబట్టి అంత షేడ్ అయిపోలేదు. ఇది మాత్రం టూ త్రీ టైమ్స్ చేశాను. వర్క్ వేసుకుంటే బ్లౌజెస్ పైన వర్క్ వేసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా బ్లౌజెస్ని మ్యాక్సిమం వాష్ చేయకుండా ఉండండి. స్వెట్ ప్యాడ్స్ అలా దొరుకుతాయి కదా, అవి వేసుకోవడం బెటర్. ఇవన్నీ నేను వర్క్ చేసుకున్న బ్లౌజెస్ అండి, స్టిచ్ చేసిన బ్లౌజెస్ పైన. ఈ బ్లౌజెస్ ఎలా ఉన్నాయో మీరు కమెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.